ఏమ్మా. ఎందుకు పండు నన్ను కొట్టావా? ఎందుకు కొట్టావు నన్ను చెప్పు. రా అమ్మ దగ్గరికి రా.
పింక్ మన్ను, పింక్ మన్ను, పింక్ మన్ను తీసుకుంటాను. పింక్ మన్ను అయితే కొత్తది.
గమ్ముగుండ్రా నువ్వు, ఇంకొంచెం ఏడిపించి గమ్ముగుండు. పండు నాదే అమ్మ దగ్గరికి రావా? ఎందుకు రావు? ఎందుకు అలిగావు చెప్పు ముందా. చూడు పండు, గుడ్ గోల్ కదా. చూడు అమ్మని చూడు. తల్లులు అలిగింది జాలే. ఎప్పుడు నుంచి బతిలాడేది అమ్మ? పండు రావా పండు, అమ్మ దగ్గరికి రావా? బూచి అమ్మ, అమ్మ నా పేరు ఏం పేరు పండు చెప్పు, అమ్మ పేరు చెప్పు. ఇప్పుడు దాకా భలే ఏడుస్తున్నావే, కెమెరా ఆన్ చేయంగానే ఆపేసావు పండు. ఆ? ఎంత బాగా ఏడుస్తున్నావు క్యూట్ క్యూట్గా, కెమెరా ఆన్ చేయంగానే ఆపేసావే, ఎందుకు ఆపేసావు? ఆ? ఎవరైనా ఇలా ఏడుస్తారా? నువ్వు చెప్పు పండు. చూడు ఒకసారి చూడు, బొంగమూతి పెట్టుకున్నావా? బొంగమూతి పెట్టుకున్నావా తల్లులు? అమ్మో ముక్కు ఎర్రగా అయిపోయిందే పండు. అయ్యా పండు ముక్కు ఎర్రగా అయిపోయిందే. అరే ముక్కు వాసిపోయిందే. పెదం చూడు. అరే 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 చూడు ఎట్లా పండు పెదం ఏంది, భూమిక పెదం అయిపోయింది నీది. అరే అన్నయ్య ఎందుకు కొడుతున్నావు?
నేనేం చేస్తున్నా?
సరే మ్యాంగో తిందురా. అన్నయ్య మ్యాంగో తింటున్నాడు, తిను. భలే ఉంది స్వీట్గా, కొంచెం తినమ్మా. ఏం తింటావు అయితే? ఏం చేస్తున్నావు? ఏబీసీలు రాస్తున్నావా? పెదం ఎందుకు భూమిక పెదం అయిపోయింది పండు నీది? ఆ?
ముక్కులండి, ఇదేంటి ఇది ముక్కు?
ఉండు ఉండు, ఏంటి ఉండు ఉండు, ఏదో చెప్తా ఉందండి. ఏం దానిలో? ఆ? ఏం చెప్తున్నావు అమ్మకి? అయ్యా చేయి నొప్పేస్తుంది. ఏబీసీ రాస్తున్నావా? 1 2 3 రాస్తున్నావా? జాంగ్రీ వేస్తున్నావా? జిలేబీ? ఏబీసీ రాస్తున్నావా? సరే 1 2 3 రాసి చూపించు. ఇవంతా ఎవరు గీచారు?
పండు.
Red colour, blue colour, yellow colour అంతా ఎవరు గీశారు?
పండు.
నువ్వేనా? ఎందుకు గీసావు? రాలేదా? ఏమి లేదా? పిచ్చి గీతలు ఎందుకు గీసావు? ఆ? ఎందుకు సిగ్గుపడుతున్నావు?
పండు what's your name? కుక్క.
గమ్ముగుండ్రా. అయ్యో ముక్కు చూడరా, ఆ మూతి చూడరా, ఎలాగ ఉబ్బిపోయినాయా ఏడ్చిన ఏడుపుకే. అంటే నువ్వు ఏడుస్తావు అంటే కెమెరా ఆన్ చేస్తే ఏడు పాపేస్తావా పండు? కొట్టకూడదు, దెబ్బ తగులుతుంది నీకే. మేడం
జుట్టు చూడు ఎట్లా అయిపోయింది.
హలో మేడం, ఒకసారి ఇట్లా చూస్తారా మేడం? మేడం Hello madam, hello madam, hello madam.
ఓయ్, తిన్నావా లేకపోతే ఏడుస్తున్నావా లేకపోతే నవ్వుతుందా?
నవ్వుతుంది. ఏ పండు ఇప్పుడు దాకా ఎలా ఏడుస్తుంది నాన్న, కెమెరా ఆన్ చేయగానే ఆపేసి.
అమ్మ ఇలా.
అయ్యయ్యో, ఈ ట్రిక్ తెలియక చాలా సార్లు బతిలాడుతూ ఉంటే ఇంకా ఎక్స్ట్రా ఏడుస్తూ ఉండింది. ఇంతే, ఈసారి ఏడ్చేటప్పుడు కెమెరా పట్టుకుంటే చాలు. ఏం తల్లి, కెమెరా ఆన్ చేయగానే ఏడు పాపేస్తావా? ఆ? వద్దా? చుచ్చో శ్రీ మాజా దాతల్లో అలాగే మా బాగాలేదు కాదు, మాజా దాతలో నువ్వు మా మ్యాంగో జ్యూస్ అది అలాగే ఉంటుంది, సేమ్ మ్యాంగో నుంచి తీసేసి.
మ్యాంగో ఎట్లా మ్యాంగో?
మాజా. సర్లే వద్దులే వదిలే. అప్పుడే పెట్టబక్కరా అసలుకి ఏమి తిందా పిల్ల, బనానా యాపిల్ తప్ప.
మళ్ళీ బ్లడ్.
ఎవరది? ధ్రువ. నీకు తెలుసా ధ్రువ అనేది?
నేను
ఏ చూడురా, ధ్రువ అని చెప్తుంది, నువ్వు రాసుకోండి పేరే ధ్రువ అది.